ఇక గృహజ్యోతికి దరఖాస్తులు కొత్తగా అప్లికేషన్లు స్వీకరించండి, వారికి పథకాన్ని వర్తింపజేయండి. కాళేశ్వరం ఇతర లిఫ్ట్ ఇరిగేషన్లకు ఎంత విద్యుత్ వాడుతున్నారు, అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వండి. జెన్కో సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీని నియమించండి. వారిచ్చే నివేదిక ఆధారంగానే నిర్ణయాలు, విద్యుత్ అధికారులతో సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి అంటూ గృహజ్యోతి పథకానికి అర్హులై ఉండి గతంలో అప్లై చేసుకుని వారి నుంచి తిరిగి దరఖాస్తులు స్వీకరించాలని అధికారులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. వారి సైతం పథకాన్ని వర్తింపజేయాలని సూచించారు. మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్ లో ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీ డిసిఎల్, ఎన్పీడీసీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై విద్యుత్ శాఖ అధికారులతో బుధవారం సమీక్ష నిర్వహించారు. సో ఈ సందర్భంగా మాట్లాడిన బట్టి జెన్కో నిర్వహించే విద్యుత్ ఉత్పత్తి రంగ సంస్థల్లో ఏర్పడే సాంకేతిక సమస్యలను పరిష్కరించడానికి త్రిసభ్య కమిటీ వేయాలని ఆదేశించారు. సో కాళేశ్వరం ఇతర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎన్ని మెగావాట్ల విద్యుత్ను ఉపయోగిస్తున్నారని ప్రశ్నించారు. అందుకు ఎంత మేర ఖర్చు అవుతుందో మొత్తం వివరాలతో పూర్తి నివేదిక ఇవ్వాలన్నారు అంటూ ఇక గృహజ్యోతికి సంబంధించినటువంటి అప్లికేషన్లు మళ్ళీ తిరిగి తీసుకునే అవకాశం ఉంది. ఇంకా 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు మాకు ఇంకా మాఫీ కాలే, మాకు ఇంకా జీరో బిల్లు వస్తలేదని ఎవరైతే అనుకుంటున్నారో ఆ ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఇక మళ్ళీ అప్లికేషన్లు ఇచ్చే అవకాశం వచ్చింది. సో అప్లికేషన్ పెట్టుకుంటే మనకు కూడా అర్హత ఉంటే 200 యూనిట్ల లోపు కరెంటు కాలిస్తే సో మనకి జీరో బిల్ వస్తుంది. చాలా మందికి వచ్చింది, రాని వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉందని చెప్తూ కాళేశ్వరంకు సంబంధించి మరి ఎంత కరెంటు బిల్ అవుతా ఉంది, మనం కట్టిన 1,00,000 కోట్ల ప్రాజెక్టు నుంచి మరి ఎంతమంది రైతులకు ఆయకట్టు అందుతా ఉంది, సో సాగులోకి వచ్చింది, దాంతో పాటు మనం ఎంత కరెంటు బిల్లు పే చేస్తా ఉన్నాం అని చెప్పడానికి సో ఆ వార్త.
సో గతంలో కూడా ఒకసారి దరఖాస్తులు తీసుకున్నారు కానీ అన్ని కలిపి ఒకటి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకోండి అని చెప్పేసి
అంటే అప్పుడు కొంతమందికి రాలేదని చెప్పి కొంతమంది ఇళ్ళకి పోతే లేరట, మీటర్ల నెంబర్లు చెక్ చేసి అవి ఇచ్చేటప్పుడు లేరట, కొంతమంది వీళ్ళు పోయినప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు లేరు అని చెప్పి చెప్పారు. సో అందుకోసం అని చెప్పి వాళ్ళందరూ కూడా మళ్ళీ అవకాశం ఇచ్చారు.